ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఏం ఫలితం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఏం ఫలితం వస్తుంది చూద్దాం. నెంబర్ 1, జలాభిషేకం చేస్తే శాంతినిస్తుంది. నెంబర్ 2, తైలాభిషేకం చేస్తే పీడలు తొలగిపోతాయి. నెంబర్ 3, కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే యోగాన్ని ఇస్తుంది. నెంబర్ 4, నిమ్మరసము భయము తొలగును. నెంబర్ 5, మామిడి పండ్లతో జయమును ఇచ్చును. నెంబర్ 6, చెరుకు రసంతో దృఢ శరీరము కలుగును. నెంబర్ 7, పాలాభిషేకము దీర్ఘాయువును ఇచ్చును. నెంబర్ 8, పెరుగుతో అభిషేకం చేస్తే సత్కీర్తి లభిస్తుంది. నెంబర్ 9, నేతితో అభిషేకం చేస్తే భూమి గృహలాభము కలుగుతుంది. నెంబర్ 10, తేనెతో అభిషేకం చేస్తే చక్కని గాత్రము వస్తుంది. నెంబర్ 11, పంచామృతంతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. నెంబర్ 12, అభిషేకము పాడి అప్పులు తీరును. నెంబర్ 13, చందనాభిషేకంతో చేస్తే పేరు ప్రతిష్టలు లభిస్తాయి. చందనాలంకారం, దీన్ని చందనాలంకారం అంటారు. నెంబర్ 14, పన్నీరుతో చేస్తే విద్యాభివృద్ధి కలుగుతుంది. నెంబర్ 15, విభూతితో చేస్తే ముల్లోకములకు శాంతి కలుగుతుంది. నెంబర్ 16, స్వర్ణాభిషేకం చేస్తే బ్రహ్మానందం కలుగుతుంది. ఇప్పుడు చెప్పిన వస్తువులతో కనుక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని స్వామికి అభిషేకం చేస్తే ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ కూడా తప్పక భక్తులకు లభిస్తాయని పెద్దలు అయితే చెప్తున్నారు. శాస్త్ర ప్రమాణం కూడా అలాగే ఉంది. ధ్వజస్తంభమునకు ముందుగల బలిపీఠము వద్ద దేవతా సమూహము ఆ దేవతాలయ మూల విరాట్టుని స్మరించి వరములు పొందెదరు. కనుక మనము కూడా అక్కడ నిలబడి శిరోపరిభాగమున చేతులు జోడించి నమస్కరించుటచే దేవతలకిచ్చు వరములను బడయనగును.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.